మధ్యాహ్నం 1:30 అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్లేందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి boeing787 గాల్లోకి లేచింది. కేవలం 59 సెకన్లలోనే ఎలా పైకి లేచిందో అలాగే కింద కూలిపోయింది. చుట్టుపక్కల జనావాసాల్లోకి దూసుకెళ్లిపోయింది. విమానం అప్పుడే బయలుదేరడం వల్ల ట్యాంక్ నిండా ఉన్న ఫ్యూయల్ 1,25,000 లీటర్లు. దాంతో భారీ పేలుడు, పెద్ద ఎత్తున మంటలు, కరి మబ్బులు నేలకి దిగాయా అన్నట్టు చుట్టూ దట్టంగా కమ్మేసిన పొగ. ఈ ఘోర ప్రమాదంలో విమానంలో ఉన్న 240 మంది మరణించారు. వాళ్లలో ఎక్కువగా మృతదేహాలు గుర్తుపట్టలేనంత దారుణంగా కాలిపోయాయి. కొందరికి తల, ఇంకొందరికి కాళ్లు, చేతులు తెగి రోడ్డున పడిపోయాయి. ఆకాశమే కూలినంత శబ్దం, భారీ విస్ఫోటనం, కన్ను మూసి తెరిచేసరికి అంతా విధ్వంసం. తెగిపడ్డ తలలు, ముక్కలైన శరీరాలు, మాంసపు ముద్దలు, 90% పైగా కాలిపోయిన మృతదేహాలు, ఎటు చూసినా చిందరవందరగా పడున్న విమాన శకలాలు, పేలుడు అగ్నికిలల ధాటికి కమ్మేసిన పొగ, మంటల్లో కాలి నల్లగా మసిబారిపోయిన భవనాలు, కాలి బూడిదైన చెట్లు, వాహనాలు. ఆ ప్రాంతాన్ని చూసిన వాళ్ళెవరైనా సరే ఒక్క క్షణం నిశ్చేష్టులయ్యేంత భయోత్పాతం. airindia విమాన ప్రమాదం తర్వాత bj medical college hostel mess పరిసర ప్రాంతాల దగ్గర ఉన్న పరిస్థితి. ఘోర ప్రమాదం జరిగింది. ఆ ఘోర ప్రమాదంలో మృతుల్లో gujarat మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే ఈ airindia విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో కూలిపోయిన విషయం అందరికీ తెలుసు. కానీ ప్రమాదంలో మృత్యుంజయులుగా బయటపడింది మాత్రం ఇద్దరే. జనావాసాల మీదకి దూసుకెళ్లిపోయింది విమానం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద పడింది. హాస్టల్లో 50 మంది విద్యార్థుల వరకు మృతి చెందారు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ విమాన ప్రమాదానికి కారణం ఏంటి? అసలు జరుగుతున్న విషయాలేంటి? అహ్మదాబాద్లో airindia విమానం టేకాఫ్ అయిన వెంటనే ఎందుకు కూలిపోయింది? ఇది ప్రశ్నార్థకమైన విషయం. ఇప్పుడు అమెరికాకి చెందిన ప్రసిద్ధ విమానయాన నిపుణుడు జాన్ ఎం కాక్స్ దీని గురించి సంచలన విషయాలన్నీ కూడా వెల్లడించారు. ఈ కాక్స్ చెప్పిన దాని ప్రకారం విమాన భాగాలు సరిగ్గా కాన్ఫిగరేషన్ చేయలేదు అని, అందుకే ఈ ప్రమాదం జరగచ్చని కూడా అభిప్రాయపడ్డారు. ప్రమాదానికి సంబంధించిన వీడియోలు చూసిన దాన్ని బట్టి విమాన భాగాలు సరైన ఆకారంలోకి రాలేదని, దానికి కారణంగా విమానం టేకాఫ్ అయిన వెంటనే కూలిపోయిందని కూడా చెప్పారు. ఈ విమానంలో 12 మంది సిబ్బందితో సహా 241 మంది ప్రయాణికులు ఉన్నారు. వాషింగ్టన్ డీసీకి చెందిన సేఫ్టీ ఆపరేటింగ్ సిస్టమ్ CEO ఈ కాక్స్ విమానం టేకాఫ్ అవ్వడానికి ప్రయత్నించినప్పుడు స్లాట్లు, ఫ్లాప్లు సరైన స్థితిలో లేకపోవడమే ప్రాథమిక లోపాల్లో ఒకటి అని దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలని కూడా సూచించడం జరిగింది. ప్రమాదం జరిగిన ఆ ఫోటోస్ కనుక చూస్తే, వీడియోస్ చూస్తే విమానం ముందు భాగం పైకి లేచి కిందకి పడిపోతున్నట్టు కనిపిస్తుంది. దీని అర్థం విమానం టేకాఫ్ సమయంలో తగినంత లిఫ్ట్ ని ఉత్పత్తి చేయలేకపోయింది అని కూడా చెప్పారు. తక్కువ వేగంతో రెక్క ఎక్కువ లిఫ్ట్ ని ఉత్పత్తి చేసే విధంగా స్లాట్లు, ఫ్లాప్లు ఉండాలని కూడా చెప్పారు. కాక్స్ అమెరికాలో ప్రసిద్ధి చెందిన విమాన సలహాదారు కూడా. బోయింగ్ విమానాలన్నీ కూడా ఇక్కడే తయారవుతాయి. అదేవిధంగా ప్రమాదానికి గురైన airindia విమానం బోయింగ్ విమానం. అలాంటి పరిస్థితుల్లో కాక్స్ చేసిన ప్రకటనని ఎవ్వరూ విస్మరించలేరు కూడా. ఈ ప్రకటనతో భారత ప్రభుత్వం నుండి అనుమతి పొందితే ఈ ప్రమాద మూలాల్ని తెలుసుకుంటామని కూడా అమెరికా తెలిపింది. దర్యాప్తు బాధ్యతను అమెరికా ప్రభుత్వం NTSBకి అప్పగించింది. NTSB ప్రతి సంవత్సరం సుమారు 450 అంతర్జాతీయ దర్యాప్తులను, 2000 కంటే ఎక్కువ ప్రమాదాలని పరిశోధించడంలో సహాయపడుతూ ఉంటుంది. ప్రమాదం తర్వాత అధికారులందరూ కూడా బ్లాక్ బాక్స్ గురించే చూస్తూ ఉంటారు. అసలు ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? ప్రతి కమర్షియల్ ఫ్లైట్ లో 2 బ్లాక్ బాక్సులు ఉంటాయి. మొదటిది ఫ్లైట్ డేటా రికార్డర్, అంటే విమానం ఎంత స్పీడ్ లో వెళ్తోంది, ఎంత ఎత్తులో వెళ్తోంది, దాని ఇంజన్ పనితీరు ఎలా ఉంది అనేటివన్నీ కూడా దీంట్లో తెలుస్తాయి. అదేవిధంగా కాక్పిట్ వాయిస్ రికార్డర్ అంటే పైలట్లు మాట్లాడుకున్న విషయాలు, విమానంలో ఇతర శబ్దాలు ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. పేరుకే బ్లాక్ బాక్స్ కానీ ఇది బ్రైట్ ఆరెంజ్ కలర్ లో అయితే ఉంటుంది. ఇది ఏ తీవ్రమైన ప్రమాదాన్నైనా ఎంతటి మంటల్లోనైనా తట్టుకునేలా దీన్ని రూపుదిద్దుకున్న క్రాష్ రెసిస్టెంట్ డివైస్. ప్రతి కమర్షియల్ ఫ్లైట్ లో ఇలాంటివి 2 రికార్డర్లు ఉంటాయి. ఒకటి ఇందాక చెప్పుకున్నట్టు ఫ్లైట్ డేటా రికార్డర్. ఇది విమానం వేగం, ఎత్తు, ఇంజిన్ పనితీరు, దాని నియంత్రణ, ఉపరితలం మీద కదలికలు ఎలా ఉన్నాయి, ఇలాంటి టెక్నికల్ డేటానంతా కూడా రికార్డ్ చేస్తుంది. రెండోది కాక్పిట్ వాయిస్ రికార్డర్ అనుకున్నాం. ఇది కాక్పిట్ లో పైలట్ల సంభాషణలు ఎలా ఉంది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వారికి వచ్చిన కమ్యూనికేషన్లు ఏంటి, విమానంలో జరిగే ఇతర శబ్దాలను కూడా అది రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఈ 2 రికార్డర్లోని డేటాను విశ్లేషించి ప్రమాదానికి ముందు విమానంలో ఏం జరిగిందో, పైలట్లు ఏం మాట్లాడారో, ఏ వ్యవస్థలు ఎలా పనిచేశాయో దర్యాప్తు అధికారులు తెలుసుకుంటూ ఉంటారు. బ్లాక్ బాక్స్ ప్రమాదానికి దారితీసిన ఖచ్చితమైన కారణాన్ని గుర్తించి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు అవసరమైన సమాచారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. అందుకే బ్లాక్ బాక్స్ విమాన ప్రమాదంలో కారణాలను గుర్తించేందుకు ఒక కీలక సాక్ష్యం అని చెప్పుకోవచ్చు. ఈ బ్లాక్ బాక్స్ దొరికితే విమాన ప్రమాదానికి కారణాలు తెలుసుకోవడం చాలా సులువు అవుతుంది. అసలు బ్లాక్ బాక్స్ దొరికాక ఏం చేస్తారు? ప్రస్తుతం బ్లాక్ బాక్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. రెస్క్యూ పూర్తయిన వెంటనే దాన్ని వెలికి తీస్తారు. అది దొరికిన తర్వాత బ్లాక్ బాక్స్ ని DGCA లేదంటే విమాన ప్రమాదాల దర్యాప్తుల సంస్థ AAIB lab కి పంపిస్తారు. అక్కడ మెమరీ డేటాని డీకోడ్ చేస్తారు, ఆడియో డేటాని తీస్తారు, రాడార్ ATC logs తో అనుసంధానం చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కొన్ని రోజుల నుంచి వారాల వరకు పడుతుంది. గతంలో బ్లాక్ బాక్స్ ద్వారానే దర్యాప్తులు ఎన్నో చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. జర్మన్ వింగ్స్ విమాన ప్రమాదం, 2015లో మలేషియన్ ఎయిర్లైన్స్ విమాన ప్రమాద కేసులో, 2020 కోజికోడ్ విమాన ప్రమాద దర్యాప్తులో బ్లాక్ బాక్స్ కీలక ఆధారమైంది. అప్పట్లో కూడా పైలట్ నిర్ణయాలు, రన్వే పరిస్థితులు అన్నీ దీని ద్వారానే తెలిసాయి. సాక్ష్యాలు లేకుండా జరిగిన ప్రమాదాల్లోనూ బ్లాక్ బాక్స్ ద్వారానే నిజాలు వెలుగులోకి వచ్చాయి కూడా. అసలు బ్లాక్ బాక్స్ ఆరెంజ్ కలర్ లో ఎందుకుంటుంది, విమాన వెనుక భాగంలోనే ఎందుకుంటుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. బ్లాక్ బాక్స్ ని వెనుక భాగంలో మాత్రమే ఫిక్స్ చేస్తారు. ఇలా వెనుక భాగంలో అమర్చేందుకు కారణం కూడా ఉందండి. ఈ బ్లాక్ బాక్స్ ను ప్రతికూల వాతావరణంలో కూడా దృఢంగా ఉండేలా డిజైన్ చేస్తారు.
ఎక్కువ ఉష్ణోగ్రతని తట్టుకునేలా నీళ్లలో మునిగినా సరే ఎలాంటి డేటా దాంట్లో పాడవదు. విమానంలో జరిగే ప్రతిదీ బ్లాక్ బాక్స్ లో రికార్డ్ రేడియో ట్రాఫిక్ సిబ్బందితో జరిపే చర్చలు, అదేవిధంగా పైలట్ల అనౌన్స్మెంట్, ప్రైవేట్ సంభాషణలు అన్నీ కూడా దీంట్లో రికార్డ్ అవుతూ ఉంటాయి. సాధారణంగా విమానాల్లో బ్లాక్ బాక్స్ అనేది కంప్యూటర్ హార్డ్ డిస్క్ లాంటిదన్నమాట. విమాన ప్రమాదాలు జరిగిన తర్వాత విచారణ సమయంలో కీలక పాత్ర పోషించేది మాత్రం బ్లాక్ బాక్సే. అయితే ఈ బ్లాక్ బాక్స్ ఆరెంజ్ కలర్ లోనే ఉంటుంది. ఈ కలర్ ఎందుకు ఉంటుందో మిలియన్ డాలర్ల క్వశ్చన్. దీని వెనుక కారణం కూడా ఉందండి. సాధారణంగా విమాన ప్రమాదం జరిగే సమయంలో మంటలు చెలరేగిన సమయంలో అన్నీ కూడా కాలి బూడిదైపోతూ ఉంటాయి. ఆ సమయంలో నారింజ రంగులో ఉన్న ఈ బ్లాక్ బాక్స్ గుర్తుపట్టడానికి సులభంగా ఉంటుంది. అందుకే బ్లాక్ బాక్స్ కి ఆరెంజ్ కలర్ ఉంటుందని ఏవియేషన్ అధికారుల వివరాల ద్వారా మనకు తెలుస్తూ ఉంటుంది. అలాగే ఈ బ్లాక్ బాక్స్ విమానంలో వెనుక భాగంలో మాత్రమే అమరుస్తారు. అసలు ఎందుకు వెనుక భాగంలోనే ఉండాలి అనుకుంటే, బ్లాక్ బాక్స్ ఇలా వెనుక భాగంలో ఉండడానికి కారణం ఏంటంటే ప్రతికూల వాతావరణంలో కూడా దృఢంగా ఉండేలా డిజైన్ చేస్తారు. ఎక్కువ ఉష్ణోగ్రత తట్టుకునేలా, నీటిలో మునిగి ఎలాంటి డేటా పోకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుని దీన్ని డిజైన్ చేస్తారు. ఒకవేళ రాడార్ సిగ్నల్స్ అందని సమయంలో కూడా బ్లాక్ బాక్స్ మాత్రం పని చేస్తూనే ఉంటుంది. విమాన ప్రమాద సమయంలో అందులో ఉండే పైలట్, ఇతర ప్రయాణికులు ఎలాంటి విషయాలు మాట్లాడారు, పైలట్ ప్రమాదం జరిగిన సమయంలో ఎలాంటి సహాయం కోరాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇందులో రికార్డ్ అవుతాయి. అయితే ఈ బ్లాక్ బాక్స్ వెనుక వైపు ఎందుకు అమరుస్తారంటే ఇక్కడ అమర్చడం వల్ల చాలా సురక్షితమని విమానయాన నిపుణులు చెబుతూ ఉంటారు. విమానం ఒకవేళ క్రాష్ అయినప్పటికీ వెనుక భాగం పెద్దగా ధ్వంసం కాదు. అందుకే ఇక్కడే బ్లాక్ బాక్స్ ని అమరుస్తారని నిపుణుల ద్వారా తెలుస్తోంది. అయితే విమానంలో ఎంతో మంది ఉంటారు కాబట్టి ప్రతి విమానంలో ఇలాంటి బ్లాక్ బాక్స్ ఉండాలని విమానయాన రంగంలో ఒక చట్టంగా రూపొందించారు. ప్రమాదం జరిగిన సమయంలో కారణాలు సులభంగా తెలుసుకోవచ్చనే దానిపై దీన్ని ప్రతి విమానంలో అమర్చడం తప్పనిసరి చేసింది విమానయాన రంగం. విమానయాన రంగ నిపుణుల వివరాల ప్రకారం విమానాల్లో అమర్చే ఈ బ్లాక్ బాక్స్ లో రెండు కీలక పరికరాలుంటాయి. ఒకటి ఫ్లైట్ డేటా రికార్డ్, ఇంకొకటి cockpit voice recorder. Flight data రికార్డులో విమానానికి సంబంధించిన పూర్తి వివరాలు రికార్డ్ అయి ఉంటాయి. విమానం ఎంత ఎత్తులో ప్రయాణిస్తోంది, దాంట్లో ఎంత ఫ్యూయల్ ఉంది, ఇంజిన్ కి సంబంధించిన విషయాలు, పారామీటర్ల సమాచారం ఇందులో రికార్డ్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా విమాన కదలికల్ని ఎప్పటికప్పుడు రికార్డ్ చేసి ఉంచుతుంది. విమాన పైలట్ ల్యాండింగ్ గేర్ ఎప్పుడు వేశాడు, గేర్ వేయడంలో ఏమన్నా జాప్యం జరిగిందా అనే విషయాలు కూడా దీని ద్వారా మనకు తెలుస్తూ ఉంటాయి. ఇక కాక్పిట్ రికార్డర్ విషయానికి వస్తే ఇందులో విమానం నడిపే పైలట్ వాయిస్ రికార్డ్ అవుతూ ఉంటుంది. పైలట్ సంభాషణ నుంచి ఏటీసీతో మాట్లాడిన, అంటే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తో మాట్లాడిన ప్రతి విషయం కూడా రికార్డ్ చేస్తూ ఉంటుంది. అందుకే విమాన ప్రమాదం జరిగినప్పుడు దర్యాప్తు చేసే అధికారులు దీన్నే ఆధారంగా తీసుకుంటారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రాథమికంగా వివరాలు తెలుసుకున్న పూర్తి దర్యాప్తు కోసం బ్లాక్ బాక్స్ మీదే ఆధారపడుతూ ఉంటారు. దీని ద్వారానే అసలు విషయాలు బయటకు వస్తూ ఉంటాయి. విమానం పేలిపోయినా బ్లాక్ బాక్స్ నిజంగా సేఫ్ గా ఉంటుందా, అసలు ఎందుకంత ప్రత్యేకత అనేది చూస్తే విమాన ప్రమాదాల తర్వాత బ్లాక్ బాక్స్ ఎలా సురక్షితంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. టైటానియంతో తయారు చేసిన ప్రత్యేక లొకేటర్ బీకాన్ ద్వారా దీన్ని సులభంగా గుర్తించవచ్చు. విమాన ప్రయాణ సమయంలో కాక్పిట్ సంభాషణలు, విమాన డేటాను రికార్డ్ చేసి ప్రమాద కారణాలను విశ్లేషించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. గుజరాత్లో అహ్మదాబాద్లో ఈ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇది మనందరికీ తెలుసు. ఈ విమాన ప్రమాదం అహ్మదాబాద్లోని మెఘాని ప్రాంతంలో జరిగింది. విమానం కూలిపోయిన తర్వాత భారీ పేలుడు సంభవించింది. ఆ ప్రాంతంలో ఆకాశం మొత్తం నల్లటి పొగ కమ్మేసింది. అయితే విమాన ప్రమాదం తర్వాత స్థానిక పరిపాలన, భద్రతా బృందాలు, అగ్నిమాపక దళం, అత్యవసర సేవలు మొదట సంఘటనా స్థలానికి చేరుకుంటాయి. విమానం అకస్మాత్తుగా సాంకేతిక సమస్యను ఎదుర్కొన్నప్పుడు లేదంటే ఇంజన్లో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు పైలట్ విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఫ్యూయల్ లీక్ అయినా, క్యాబిన్ ఒత్తిడి కోల్పోయినా, ల్యాండింగ్ గేర్ సమస్యలు, అత్యవసర పరిస్థితుల్లో మెడికల్ ఎమర్జెన్సీల్లో ఫ్లైట్ ని ఒక్కొక్కసారి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తూ ఉంటారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదం పెద్ద విషాదంగా మారింది. ఓ భవనం మీద కూలిన విమానం 241 మంది మృతి చెందడం అందరికీ తెలుసు. అయితే ఈ ఘటన మీద దర్యాప్తు ఇంకా సాగుతూనే ఉంది. అలాగే మే 21న ఢిల్లీ నుంచి శ్రీనగర్ కి ఇండిగో ఎయిర్లైన్స్ విమానంలో 227 మంది ప్రయాణికులు. ఆ ప్రయాణం మరుపురాని అనుభవంగా మారిపోయింది ప్రతి ఒక్కరికి. విమానం గాల్లో ఎత్తుకి చేరుకోగానే వాతావరణం మారిపోయింది. అలాగే అకస్మాత్తుగా భారీ వడగళ్ల తుఫాను, బలమైన అల్లకల్లోలం, అంటే గాలులు విమానాన్ని కుదిపేశాయి. పరిస్థితి చాలా తీవ్రంగా మారిపోయింది. పైలట్ విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. విమానం షెడ్యూల్ చేసిన గమ్యస్థానానికి ముందే సమీపంలోని విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయింది. అత్యవసర ల్యాండింగ్ అంటే ఏంటి, దాని విధానం ఏంటి, అలాంటి పరిస్థితుల్లో పైలట్ ఏం చేస్తారు అనేది ఒకసారి తెలుసుకుందాం. విమానం అకస్మాత్తుగా సాంకేతిక సమస్య ఎదుర్కొన్నప్పుడు లేదంటే ఇంజన్లో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు పైలట్ విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఇంధనం లీక్ అయిపోయినా, క్యాబిన్ ఒత్తిడి కోల్పోయినా, ల్యాండింగ్ గేర్ సమస్యలున్నా ఇలాంటి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తూ ఉంటారు. అసలు ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్లో ఎన్ని రకాలున్నాయి? ఫెడరేషన్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ నివేదిక ప్రకారం అత్యవసర ల్యాండింగ్లు ప్రధానంగా 3 రకాలుగా ఉంటాయి. అకస్మాత్తుగా ల్యాండింగ్ అంటే ఇంజిన్ అకస్మాత్తుగా ఆగిపోయినప్పుడు ల్యాండ్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ముందు జాగ్రత్తగా చేసే ల్యాండింగ్ అంటే ఫ్యూయల్ అయిపోవడం లేదైనా ఇతర సాంకేతిక సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని పైలట్ ముందుగా గుర్తించితే ముందు జాగ్రత్త చర్యగా ల్యాండింగ్ చేస్తూ ఉంటారు. విమానం భూమి మీద కాకుండా నీటి మీద గానీ లేదంటే సముద్రం మీద గానీ దిగాల్సి వచ్చినప్పుడు కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తూ ఉంటారు. ఈ అత్యవసర ల్యాండింగ్ సమయంలో విమానం అసలు వేగం ఎంత ఉంటుంది అని చూసుకుంటుంటే సాధారణంగా ల్యాండింగ్ లో విమానం వేగం గంటకి 240 నుంచి 300 కిలోమీటర్ల వేగం ఉంటుంది. కానీ అత్యవసర ల్యాండింగ్ టైంలో పైలట్ వేగాన్ని తగ్గిస్తాడు. ఇది సాధారణంగా గంటకి 150 నుంచి 200 కిలోమీటర్ల మధ్య మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వేగంతో ఆపడానికి ఎక్కువ దూరం అవసరం అవుతూ ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో పైలట్ ఏం చేస్తాడు అని చూసుకుంటే పైలట్ ప్రమాద సంకేతం అందుకున్న వెంటనే త్వరగా కొన్ని కొన్ని ప్రోటోకాల్స్ ని పాటిస్తాడు. మేడే అని పిలవడం, ముందుగా pilot May Day May Day May Day అని 3 సార్లు పిలవడం ద్వారా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కి హెచ్చరిక చేస్తాడు. దాని తర్వాత ల్యాండింగ్ సైట్ ని ఎంచుకోవడం అనేది చాలా కీలకం. పైలట్ సురక్షితమైన ప్రదేశాన్ని ఎంచుకోవడం, సమీపంగా రన్వే ఉందా లేదంటే హైవే ఉందా, ఓపెన్ ఫీల్డ్ ఉందా అనేది కంప్లీట్ గా ఆ ల్యాండింగ్ సైట్ ని ఎంచుకోవడం పైలట్ అనుభవం మీద ఆధారపడి ఉంటుంది. అదే విధంగా వేగం, ఎత్తును నియంత్రించడానికి ఫ్లాప్లు, ల్యాండింగ్ గేర్లు ఉపయోగించి విమానం గాల్లో నిలిచిపోకుండా ఆ వేగాన్ని, ఎత్తుని తగ్గిస్తాడు. గాలి దిశని పరిగణలోకి తీసుకోవాలి. విమానం సహజంగా నెమ్మదించేలా ల్యాండింగ్ ఎప్పుడూ గాలికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. ఇంజన్ లేదంటే ఆ సిస్టమ్ ఆపేయడం, ఇంజన్ కి మంటలు ప్రమాదం ఉంటే ఇంధన సరఫరా, విద్యుత్ వ్యవస్థను నిలిపేస్తూ ఉంటుంది. తర్వాత క్యాబిన్ సిబ్బంది ప్రయాణికుల్ని బ్రేస్ పొజిషన్ లోకి తీసుకురావాలి, సీట్ బెల్ట్ ని బిగించుకోవాలి, మాస్కులు ధరించాలి అని ఇలాంటి ప్రయాణికుల్ని సిద్ధంగా ఉండమని చెప్పాలి. రన్వే కనుక లేకపోతే విమానం పొలంలో గాని, నేల మీద గాని, గడ్డి మీద గాని, నీటి మీద గాని ల్యాండ్ అవుతుంది. విమానం ఆగిన వెంటనే అత్యవసర స్లైడ్లు తెరిచి ప్రయాణికుల్ని త్వరగా ఖాళీ చేస్తారు. అగ్నిమాపక దళాలు, వైద్య బృందాలు వెంటనే ఆ సంఘటనా స్థలానికి చేరుకుంటూ ఉంటాయి. ఇప్పుడు వార్తల్లో మనం ఎక్కువగా చూసే మాట మేడే మేడే మేడే. ఈ విమాన కాక్పిట్ నుంచి రాకూడని మాటలు. అహ్మదాబాద్ లో ప్రమాదానికి గురైన ఈ airindia విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఇచ్చిన సందేశం మేడే. అప్రమత్తమైన ఈ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ చేసిన కాల్స్ కి ఆ విమానం నుంచి ఎలాంటి స్పందన లేదు. పెను ప్రమాదానికి సంకేతమైన ఈ పదాన్ని ఉచ్చరించాల్సిన పరిస్థితి రాకూడదని ప్రతి పైలట్ కోరుకుంటాడు. అలాగే ఆ మాటలు తమ చెవిని పడకూడదని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిబ్బంది కూడా కోరుకుంటూ ఉంటారు. అసలు ఏంటి ఈ సందేశం? విమానాలు, నౌకలు తీవ్ర ముప్పులో చిక్కుకుని అందులో ప్రయాణికుల ప్రాణాలు పెను ప్రమాదంలో పడినప్పుడు తక్షణ సాయం కోరుతూ ఈ రేడియో సెట్లో మేడే అంటూ సందేశాన్ని పంపిస్తారు. ఇది అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ఒక అత్యవసర ప్రమాద సంకేతం. ఇది ఫ్రెంచి పదం నుంచి వచ్చింది. సాయం చేయండి అని దీని అర్థం. మొట్టమొదటగా 1920లో మేడేని విమానయానంలో ప్రమాద సంకేతంగా నిర్ణయించారు. మేడేలో ఉన్న విస్పష్ట శబ్దం కారణంగా దీన్ని ఎంపిక చేశారు. రేడియో కమ్యూనికేషన్స్ లో దీన్ని సులువుగా గుర్తించే వీలు కూడా ఉంది. విమానయానంలో 121.5 మెగాహెర్ట్జ్, 243 మెగాహెర్ట్జ్లను అత్యవసర ఫ్రీక్వెన్సీలుగా నిర్దేశించారు. సాధారణ కమ్యూనికేషన్లో వీటిని అస్సలు వాడరు. ఈ ఫ్రీక్వెన్సీల్లో వచ్చే అత్యవసర కాల్స్ వ్యవస్థను ఏటీసీలు నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటాయి. పైలట్ దగ్గర ఉండే ఎమర్జెన్సీ లొకేటర్ ట్రాన్స్మిటర్ ని క్రియాశీలం చేసినప్పుడు అత్యవసర సంకేతాలు ప్రసారం అవుతూ ఉంటాయి. మేడే సంకేతాన్ని కూడా ఈ ఫ్రీక్వెన్సీలోనే పంపుతూ ఉంటారు. మానవ ప్రాణాలు ప్రమాదంలో పడినప్పుడు పరిస్థితి మరింత చేయి దాటిపోకుండా తక్షణ చర్య అవసరమైనప్పుడు ఈ మేడే సందేశాన్ని ఈ విమానాలు, షిప్లు పంపిస్తూ ఉంటాయి. అది ఏటీసీ, నౌకాయాన నియంత్రణ అధికారులు, సమీపంలో ఉన్న విమానాలు, నౌకలకి ప్రసారం అవుతుంది. అసలు ఎలా చెప్తారు అంటే పైలట్ May Day May Day May Day అని 3 సార్లు చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత తన విమాన సంకేతనామం చెప్తారు. అది ఉన్న ప్రదేశం, దాని వివరాలు చెప్తారు. మేడే చెప్పిన తర్వాత ఎలా స్పందిస్తారు అంటే విమానం నుంచి మేడే అనే సంకేతం రాగానే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అధికారులు అత్యవసరంగా స్పందనకి చర్యలు చేపడతారు. అవసరమైన సంస్థలతో సమన్వయం చేసుకుంటారు. సమీపంలో ఉన్న విమానాల్ని అప్రమత్తం చేస్తారు. పరిస్థితిని బట్టి అటువైపు వెళ్లొద్దని కూడా వాటికి సూచిస్తూ ఉంటారు.